హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి government of Tamil Nadu Telangana government మనము పదవ తరగతి చూడబోతున్నాము. పదవ తరగతి TELUGU వాచకము TAMIL Nadu గవర్నమెంట్ది. మనము ఉపవాచకం చూస్తూ ఉన్నాము. పదవ తరగతి TAMIL Nadu గవర్నమెంటు టంగుటూరి ప్రకాశం. టంగుటూరి ప్రకాశం పంతులు గారి గురించి తెలుసుకుందాము. టంగుటూరి ప్రకాశం పంతులు ఆగస్టు ఇరవై మూడు పద్దెనిమిది వందల డెబ్బై రెండు మే ఇరవై పంతొమ్మిది వందల యాభై ఏడు వరకు జీవించారనమాట. సుప్రసిద్ధ స్వాతంత్ర సమరయోధుడు మరియు ఆంధ్ర రాష్ట్రానికి ఆంధ్ర రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రి ఈయన. నిరుపేద కుటుంబంలో పుట్టి వారాలు చేసుకుంటూ చదువుకొని, అంటే వారాలు చేసుకోవడము అంటే ఏంటో తెలుసా మీకు? అంత పూర్వకాలంలో వచ్చేసి ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి భోజనము అంటే వాళ్ళకి భోజనమే కదా మనకు కావాల్సింది, అన్నం ఉంటేనే కదా మనం చదువుకోగలుగుతాము. కాబట్టి వారాల అబ్బాయి అంటారు. అంటే వారాలు అంటే ఒక్కొక్క వారము ఒక్కొక్క ఇంటికి వెళ్తే వాళ్ళు ఉదయము, మధ్యాహ్నం, రాత్రిపూట భోజనం పెడతారనమాట. సో ఆ వాది ఆ విధంగా వారాలు చేసుకుంటూ చదువుకున్నాడు ఆయన ఆంధ్రకేసరి. చూడండి ఎంత గొప్ప వాళ్ళయ్యారో చూడండి, ఎంత కష్టపడ్డారో చూడండి చదువు కోసము. సో మీకు ఇంత ఈజీగా ఉంటుంది ఈ కాలంలో వచ్చేసి, అయినా కానీ మనము చదువుకోవడం లేదు. సో ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి అయినటువంటి ధీరోదాత్తుడు అనమాట ఈయన. టంగుటూరి ప్రకాశం పంతులు పంతొమ్మిది వందల నలభై యాభైలలో ఆంధ్ర రాజకీయాల్లో ప్రముఖంగా వెలుగొందినటువంటి వ్యక్తుల్లో ప్రకాశం గారు ఒకరనమాట. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర సాధనలో నిర్ణయ నిర్ణాయక పాత్ర వహించారు. అంటే అంతకుముందు వచ్చేసి తమిళనాడు తర్వాత వచ్చేసి ఆంధ్ర రెండు ఒకటేగా ఉండేదన్నమాట. సో మద్రాసులో సైమన్ కమిషను ప్ర వ్యతిరేక ప్రదర్శనలో తుపాకీ ఎదురు ఎదురుగా వచ్చేసి ఈయన గుండె నుంచి ఆయన ఆంధ్రకేసరి అని పేరు పొందినవారు. అంటే ఏంటంటే సైమన్ కమిషన్ వాళ్ళు అంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చేసి ఈయన్ని తుపాకీలు తీసుకొని వెళ్ళినప్పుడు ఈయన వచ్చేసి గుండీలు విప్పి ముందు నిలుచుకున్న ఛాతీని చూపించి ఇక్కడ కాల్చు అని చెప్పాడనమాట. సో అందువల్ల ఈయన వచ్చేసి ఆంధ్ర కేసరి అని పేరుతో పిలువబడతారనమాట. సింహము, కేసరి అంటే సింహము. సో ఆంధ్ర కేసరి అని పేరుతో పిలవడం జరిగింది. తర్వాత మనము బాల్యం గురించి తెలుసుకుందాం. ప్రకాశం గారు పం పద్దెనిమిది వందల డెబ్బై రెండు ఆగస్టు ఇరవై ఎనిమిది ఇరవై మూడున ప్రకాశం జిల్లా కనమర్తి గ్రామంలో మేనమామ ఇంట జన్మించారు. ఒక సంవత్సరం తర్వాత వల్లూరు చేరుకున్నారు. వల్లూరులో ప్రకాశం తండ్రి టంగుటూరి గోపాలకృష్ణయ్య గారు కరణం ఉద్యోగం చేసేవారనమాట. ప్రకాశం బాల్యము వల్లూరులోనే గడిచింది. మూడవ తరగతి వరకు ప్రకాశం వల్లూరులోనే చదివారు ఆయన. ఆయన పదకొండో ఏట తండ్రి మరణించడంతో పిల్లలను తీసుకుని తల్లి ఒంగోలు చేరిందనమాట. ఒంగోలులో ఆమె భోజనశాల నడపవలసి వచ్చిందనమాట. భోజనశాల అంటే తెలుసు కదా, ఆ యొక్క హోటలు పూటకూళ్ళు అంటారన్నమాట. ఆ కాలంలో వచ్చేసి ఒంగోలులో ఆమె భోజనశాల నడవడం జరిగింది. ఇప్పుడు హోటల్ని ఇప్పుడు వాళ్ళు మెస్సులు అని అంటున్నారు కదా, సో ఆ మెస్సులను వచ్చేసి పూటకూళ్ళు ఒంగోలులో ఆమె నడపవలసి జరి వచ్చింది. ఎందుకంటే పిల్లలు చదువు కోసం. ఆ రోజుల్లో ఇలాంటి వృత్తి చేసేటువంటి వారిని సమాజంలో చాలా చులకనగా చూసేటువంటి వాళ్ళు, తేలికగా చూసేటువంటి వారు. సో పూటకోళ్ల వ్యాపారం చేసే తల్లి సంపాదన చాలక ప్రకాశము ధనికుల ఇళ్లలో వారాలకు కుదిరారనమాట. వారాలు అంటే బాగా డబ్బు ఉండేటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ పిల్లలకు అంటే ఒక గ్లాసు పట్టెడు అన్నం వచ్చేసి ఇంకొంచెం ఎక్కువగా వేసి వండుతారనమాట. బియ్యాన్ని వేసి వండుతా వండి వాళ్ళకు వచ్చేసి చదువుకునేటువంటి పిల్లల కోసం అన్నాన్ని అనేటువంటిది పెట్టేవాళ్ళు అనమాట. అలాగా పూటకూళ్ళు వెళ్ళేవాడు అనమాట. ఆయన వారాలు చేసుకునేటువంటి వాడు. బాగా చదువుకునేటువంటి పిల్లలకి ఈ విధంగా పెడతారనమాట. ఆ కాలంలో బాగా డబ్బు ఉన్నటువంటి వాళ్ళు తేలికగా చూసేవారు. తర్వాత వచ్చేసి పూటకూళ్ళ వ్యాపారం చేసేటువంటి తల్లి సంపాదించాలక ప్రకాశం గారు ధనికుల ఇళ్లలో పూటకు అంటే సారీ వారాలకు దిగారనమాట, కుదిరారు. సో పిన్న వయసులోనే ప్రకాశం నాటకాలు వేసేవారు. తెల్లగా అందంగా ఉండడంతో ఆడ మగ రెండు వేషాలు కూడా వేసేవారనమాట. ఆటల్లో కూడా చాలా చురుగ్గా ఉండేవారు. క్రికెట్ చాలా చక్కగా ఆడేవారు. ఆ వయసులో అల్లరిగానే తిరిగేవారు అనమాట. అందరి పిల్లల మాదిరిగానే ఈయన కూడా. తర్వాత చదువు, ఆయన వల్లూరులో ప్రాథమిక ప్రకాశం గారు ప్రాథమిక విద్య సాగింది. చిల్లర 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 అల్లరి చిల్లరి సా సావాసాల వల్ల, నాటకాల వ్యాపకం వల్ల ఈయన ప్రకాశానికి మెట్రిక్ పాస్ అవ్వడం కష్టమైందనమాట. తర్వాత వచ్చేసి మిషన్ పాఠశాల ఉపాధ్యాయుడైనటువంటి ఇమ్మానేని హనుమంతరావు నాయుడు చలువతో ప్రకాశం ఫీజు లేకుండా ఫ్రీ మెట్రిక్లో చదివారనమాట. నాయుడు రాజమండ్రికి నివాసం మారుస్తూ ప్రకాశాన్ని తనతో తీసుకుని వెళ్ళి అక్కడ ఎఫ్ఏలో చేర్పించారనమాట. చేర్పించిన తర్వాత తర్వాత మద్రాసుకు పంపించి పంపించి న్యాయశాస్త్రం చదివించారు. ప్రకాశం పద్దెనిమిది వందల తొంభైలో వచ్చేసి తన అక్క కూతురైనటువంటి హనుమాయమ్మను పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత కొద్ది కాలం పాటు ఒంగోలులో న్యాయవాద వృత్తి చేసి పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై నాలుగులో మళ్ళీ రాజమండ్రి చేరారు. వృత్తిలో బాగా పేరు, పుష్కలంగా ధనం సంపాదించారు. తన ముప్పై ఐదవ ఏట రాజమండ్రి పురపాలక సంఘానికి అధ్యక్షుడయ్యారనమాట. ఇంగ్లాండులో విద్యాభ్యాసము. అప్పట్లో ప్రకాశము సెకండ్ గ్రేడ్ ప్లీడర్ అనమాట. కనుక పై స్థాయి కోర్టులలో వాదించడానికి అర్హత బారిస్టర్లకు మాత్రమే ఆ అర్హత ఉండేదనమాట. కాబట్టి ఒకసారి ప్రకాశము ప్రతిభ గమనించినటువంటి ఒక బారిస్టరు ప్రకాశాన్ని కూడా బారిస్టర్ అవ్వమని ప్ర ప్రోత్సహించారనమాట. ఆ సలహా నచ్చి ప్రకాశం గారు పంతొమ్మిది వందల నాలుగులో ఇంగ్లాండ్ వెళ్ళారనమాట. వెళ్లే ముందు మహాత్మా గాంధీ లాగానే మద్యం, మాంసం, పొగాకు ముట్టనని తల్లికి మాట ఇచ్చి ఒప్పించారనమాట. దీక్షగా చదివి బారిస్టర్ అయ్యారు. అక్కడ భారతీయ సొసైటీలో చేరి దాదాబాయి నౌరోజీ బ్రిటిష్ పార్లమెంటుకు ఎన్నిక కావడానికి ప్రచారంలో పాలుపంచుకున్నారనమాట.
ఈ సమయంలోనే ప్రకాశానికి జాతీయ భావాలు, సాంఘిక కార్యకలాపాలపై ఆసక్తి అనేటువంటిది పెరిగాయి. తర్వాత బారిస్టర్గా అయ్యారు. పంతొమ్మిది వందల ఏడులో లండన్లో ప్రశంస పా ప్రశంసాపత్రంలో బారిస్టర్ కోర్సు పూర్తి చేసుకుని భారతదేశం తిరిగి వచ్చాక ప్రకాశము మద్రాస్ హైకోర్టులో ప్రాక్టీస్ ప్రారంభించారు. అప్పట్లో మద్రాసులో ప్రసిద్ధి చెందినటువంటి బారిస్టర్లందరూ ఆంగ్లేయులు లేదా తమిళులే. పేరు పొందినటువంటి తెలుగు బారిస్టర్లలో ఈయనే ప్ర ప్రథముడు అనమాట. ప్రకాశము పౌర మరియు నేర వ్యాజ్యాలన్నింటినీ చేపట్టేవారనమాట. ఈయన చేపట్టినటువంటి క్రిమినల్ కేసుల్లో ఆష్ హత్య కేసు ఒక ప్రసిద్ధి చెందినటువంటి కేసు. తర్వాత వచ్చేసి తిరునెల్వేలిలో కలెక్టర్గా పనిచేసినటువంటి ఆష్ పంతొమ్మిది వందల ఏడులో కాల్చి చంపబడ్డాడు. ఈ సంఘటన బెంగాలీకి చెందినటువంటి జాతీయవాద బిపిన్ చంద్రపాల్ ఆ ప్రాంతాన్ని పర్యటిస్తూ దేశభక్తిపై ఉత్తేజపూరితమైనటువంటి ప్రశంసాలు ప్రసంగాలు చేస్తున్నటువంటి సమయంలో జరిగిందనమాట. సో ప్రకాశము ఈ హత్య కేసులో ఒక ముద్దాయి తరపున వాదించి తర్వాత వచ్చేసి ఆయనకు స్వల్ప శిక్ష పడేటట్టు చేశారు. ప్రకాశము లా టైమ్స్ అనే న్యాయవాద పత్రికను కూడా సంపాదకత్వము వహించేవారనమాట. ఆయన వచ్చేసి ఆ యొక్క ఆ యొక్క పత్రికని కూడా నడిపేవారనమాట. పత్రిక అంతకుముందు వార్తాపత్రిక, ఇప్పుడు వచ్చేసి వార్తాపత్రిక న్యూస్ పేపర్ని కూడా నడిపే నడిపేవారనమాట. సో అదేవిధంగా అదే సంవత్సరము బ్రిటిష్ ప్రభుత్వం పాల్ ప్రసంగాలు రాజద్రోహాన్ని ఉసిగొల్పేవిగా, మీకే తెలుసు పంతొమ్మిది వందల ఏడులో వచ్చేసి మనకు స్వతంత్రం అనేటువంటిది రానే లేదు అసలు. సో ఈ విధంగా వచ్చేసి ఈయన ప్ర బిపిల్ రాజద్రోహాన్ని ఉసిగొచ్చే ఉసిగొల్పేవిగా ఉద్రేకపూరితంగా ఉన్నాయని తర్వాత వచ్చేసి భావించ భావించడం వలన ఇతరులు ఇతరులు ముందుకు రావడానికి భయపడే సమయంలో ఈయన బిపిన్ చంద్రపాలు ఇచ్చినటువంటి ప్రసంగాలకు హాజరయ్యేవారనమాట. లక్నో ఒడంబడిక తర్వాత ప్రకాశం కాంగ్రెస్ పార్టీ మీటింగ్లకు తరచుగా హాజరు కావడం ప్రారంభించి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి అక్టోబర్లో వచ్చేసి సత్యాగ్రహ పత్రిక సారీ ప్రతినపై సంతకం చేశారనమాట. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో స్వాతంత్ర సమరంలో అడుగుపెట్టి వృత్తిని వదిలిపెట్టి నాటికి లక్షల్లో సంపాదించారు. ఆ యావదాస్తిని దేశ సేవకే ఖర్చు పెట్టారనమాట. సరే, ప్రజాసేవలో లాభదాయకమైనటువంటి న్యాయవాద వృత్తి వదిలి ఇంగ్లీషు, తెలుగు మరియు తమిళ భాషల్లో ఏకకాలంలో విడుదలవుతున్నటువంటి స్వరాజ్య పత్రికను సంపాదకత్వం చేపట్టారు. ఆయన స్వరాజ్య పత్రికను ఈయన నిర్వహించడం జరిగింది. ఈయన జాతీయ పాఠశాలలో పాటు పాఠశాలతో పాటు ఒక ఖాదీ ఉత్పత్తి కేంద్రాన్ని కూడా నడిపారు. పంతొమ్మిది వందల అప్పుడు వచ్చేసి ఖాదీ వస్త్రాలని ఉపయోగించేటువంటి వాళ్ళము, నూలు వస్త్రాలని ఉపయోగించేటువంటి వాళ్ళము. విదేశాల్లో వస్త్రాలను వచ్చేసి మనము ఉపయోగించే వాళ్ళం కాదు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి డిసెంబర్లో జరిగినటువంటి అహ్మదాబాదు సదస్సులో కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. ఏదైనా అలజడి కానీ కల్లోలం కానీ జరిగినప్పుడు ప్రజలను ఓదార్చేందుకు అక్కడ పర్యటి పర్యటించేటువంటి వారు. ఈయన అకాలీ సత్యాగ్రహ అప్పుడు పంజాబ్ ప్రాంతంలో హిందూ ముస్లిము ఘర్షణలు తలకెత్తినప్పుడు ముల్తాన్లోనూ ఆయన పర్యటించారు. కేరళలో మోప్లా తిరుగుబాటు సమయంలో బయటి ప్రాంతాల వారిపై తలెత్తినప్పుడు సారీ బయటి ప్రాంతాల వారిపై నిషేధం విధించినా కానీ లెక్కించకుండా ఆ ప్రాంతాన్ని పర్యటించి పర్యవసానంగా ఊటీలోని తన ఆస్తిని ప్రభుత్వానికి ఇచ్చారనమాట. ఆస్తిని మొత్తం ప్రభుత్వానికి కోల్పోయారు, అంటే ఇచ్చారనమాట. పంతొమ్మిది వందల ఇరవై రెండులో వచ్చేసి సహాయ నిరాకరణోద్యమము సందర్భంగా గుంటూరులో ముప్పై వేల మంది స్వచ్ఛందకులతో ఒక ప్రదర్శనను నిర్వహించారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో కేంద్ర శాసనసభ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎన్నికైనారు. అక్కడ విఠల్ బాయి పటేల్, మదన్ మోహన్ మాలవ్య, జిన్నా మరియు జీడి బిర్లా వంటి జాతీయ నాయకులు ప్రకాశం యొక్క సహచరులు అనమాట, ఫ్రెండ్స్ వాళ్ళందరూ. సో రాజకీయ జీవితం, సరే ఆయన యొక్క రాజకీయ జీవితం ఏ విధంగా ఉండేది? పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఆంధ్ర ప్రాంతీయ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో అక్టోబరు ఇరవై తొమ్మిదిన స్వరాజ్య అనేటువంటి దినపత్రికను కూడా ప్రారంభించారు. స్వరాజ్య అనేటువంటి దినపత్రిక డైలీ న్యూస్ పేపర్ని కూడా ప్రారంభించారు. కొద్ది కాలంలోనే ఆ పత్రిక మంచి ఆదరణ చూరగొన్నది. అంటే చాలామంది దాన్ని మంచి మంచి మ్యాగ్ మ్యాగ్ బాగుందనమాట ఆ యొక్క పత్రిక యొక్క ఇది. దీని తెలుగు తమిళ సంచకులకు ప్రజలు ఎగబడ్డారనమాట ఇది కొనేదానికి. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో మద్రాసులో సైమన్ కమిషన్ బహిష్కరణ ఉద్యమంలో పాల్గొని తుపాకీకి ఎదురు నిలిచి కాల్చమని సవాల్ చేశారనమాట. ఆయన ధైర్య సాహసాలకు మెచ్చి ఆంధ్ర ప్రజలు ఆయనకు ఆంధ్ర కేసరి అనేటువంటి బిరుదునిచ్చి గౌరవించారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పుడు రాజాజీ మంత్రివర్గంలో అయినటువంటి రెవెన్యూ మంత్రి అయ్యారనమాట. తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. తర్వాత వచ్చేసి పంతొమ్మిది వందల నలభై ఆరులో మద్రాసు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎన్నికై పదమూడు నెలల పాటు ఈ పదవిలో కొనసాగారు. ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టారు. స్వతంత్ర పార్టీలో స్వతం స్వంత పార్టీలోని అంతర్గత రాజకీయాలకు ఆయన ప్రభుత్వము బలయ్యాక పార్టీ నుంచి బయటికి వచ్చి స్వ స్వంతంగా ప్రజా పార్టీని స్థాపించారనమాట. తర్వాత ఆంధ్రకేసరి, సైమన్ కమిషను వెళ్ళినటువంటి ఆంధ్రకేసరి అని ఏ విధంగా పేరు వచ్చింది ఆయనకి? సైమన్ కమిషను వెళ్ళిన చోటల్లా నల్ల జెండాలతో నిరసన ప్రదర్శనలు స్వాగతం పలికాయి. నల్ల జెండాలతో నిరసన అనేటువంటిది అగెయిన్స్ట్గా ప్రారంభించారనమాట ఈ నల్ల జెండాల ఎత్తడం అనమాట. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో మార్చి రెండున కమిషన్ బొంబాయిలో అడుగుపెట్టినప్పుడు పోలీసులు మద్రాసు వంటి సున్నిత ప్రదేశాల్లో నిరసన ప్రదర్శనలకు అనుమతించలేదు. అయితే ప్యారిస్ కార్నర్ వద్ద ప్యారిస్ కార్నర్ వద్ద హైకోర్టు సమీపంలో మూక విపరీతంగా పెరిగిపోయిందనమాట. సో వాళ్లను చెల్లాచెదరు చేయడానికి పోలీసులు కాల్పులు జరిపారు. పార్థసారథి అనేటువంటి యువకుడు కాల్పులకు గురై అక్కడికక్కడే మరణించాడనమాట. ఆ యువకుని మృతదేహాన్ని సమీపించినటువంటి వారెవరైనా కాల్చుతామని పోలీసులు హెచ్చరించారు. దీనిపై కోపోద్రిక్తుడైనటువంటి ప్రకాశము తన చొక్కా చించి ధైర్యంగా గుండె చూపించారనమాట. పంతొమ్మిది వందల ముప్పై మూడు ముప్పై ఏడులో కాంగ్రెస్ పార్టీ ప్రాంతీయ ఎన్నికలలో పోటీ చేసి ఇతర ప్రాంతాలతో పాటు మద్రాసు ప్రెసిడెన్సీలో కూడా అత్యధిక తెచ్చుకున్నారనమాట. తర్వాత వచ్చేసి ముఖ్యమంత్రి పదవికి అభ్యర్థిగా ప్రకాశం వచ్చేసి ముందున్నప్పటికీ క్రియాశీల రాజకీయాలకు తిరిగి వచ్చినటువంటి రాజాజీ ముఖ్యమంత్రి అయ్యేందుకు అనువుగా కాంగ్రెస్ అధిష్టాన వర్గము కోరిక మేరకు తప్పుకున్నారనమాట. రాజాజీ మంత్రివర్గంలో ప్రకాశము రెవెన్యూ శాఖ మంత్రిగా పనిచేశారు. తర్వాత వచ్చేసి మంత్రిగా ఈయన వచ్చేసి చేసినటువంటి పనుల్లో ముఖ్యమైనటువంటిది బ్రిటిష్ ప్రభుత్వం పాటించేటువంటి జమీందారీ వ్యవస్థ వలన వ్యవసాయ రంగంలో వ్యవసాయ రంగంలో జరుగుతున్నటువంటి అవకతవకలను వచ్చేసి పరిశీలించడానికి ఒక విచారణ సంఘాన్ని ఏర్పాటు చేసి దానికి అధ్యక్షత వహించడము, రెండవ ప్రపంచ యుద్ధం రావడంతో కాంగ్రెస్ మంత్రివర్గాలు యుద్ధంలో భారతదేశం పాల్గొనడము గురించి తమను సంప్రదించలేదని రాజీనామా చేయడము ఈ విధంగా జరిగిందనమాట. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో యుద్ధ ప్రయత్నాలకు వ్యతిరేకంగా వ్యక్తిగత సత్యాగ్రహం చేసినటువంటి ప్రముఖ దక్షిణ భారతదేశ నాయకులలో ప్రకాశం గారు ప్రథముడు. ప్రథముడు అంటే మొట్టమొదటివాడు. పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నందుకు ప్రకాశాన్ని అరెస్టు చేసి మూడు సంవత్సరాలు జైల్లో పెట్టారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో జైలు నుండి విడుదలైన తర్వాత ప్రజలకు చేరు చేరువవడానికి దక్షిణ దేశమంతా భారతదేశమంతా పర్యటించారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో కాంగ్రెస్ పార్టీ తిరిగి మద్రాస్ ప్రెసిడెన్సీలో పోటీ చేసి గెలిచిందనమాట. ఈ తరుణంలో పంతొమ్మిది వందల నలభై ఆరు ఏప్రిల్ ముప్పైన ప్రకాశం మద్రాసు ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. తర్వాత ఈయనతో పాటు తమిళ నాయకులు అయినటువంటి కె కామరాజు, తర్వాత వచ్చేసి జాతీయ నాయకులైనటువంటి గాంధీ మరియు నెహ్రూల అభ్యర్థి అయినటువంటి రాజాజీ ముఖ్యమంత్రి అవడాన్ని వ్యతిరేకించారు. అయితే పార్టీలోని వివిధ వర్గాల విభిన్న అభిమతాలకు అనుగుణంగా పనిచేయలేక ప్రకాశం గారు ప్రభుత్వం కేవలం పదకొండు నెలలే మనకు మనగలిగిందనమాట, అంటే ఉండిందనమాట. పదకొండు నెలలే ఆయన ఉన్నారనమాట. స్వాతంత్రానంతరము సామాన్య ప్రజల సంక్షేమార్థమై ప్రకాశం గారు తన వ్యక్తిగత భద్రతను జవహర్లాల్ నెహ్రూ చేసినటువంటి హెచ్చరికలను లెక్క చేయకుండా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నిజాం పాలనలో ఉన్నటువంటి హైదరాబాద్ రాష్ట్రాన్ని సందర్శించారు. నిజాం యొక్క సహాయ సహకారాలతో సామాన్య ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి రజాకార్ల నాయకుడు కాసిం రిజ్వీని కలిసి రిజ్వీ తన అదృష్టాన్ని చాలా దూరం లాగుతున్నాడని హెచ్చరిక చేశారు. ఈ సందర్భంలో ప్రకాశం ధైర్యానికి మెచ్చుకోలుగా రజాకార్లు ఆయనకు గౌరవ వందనం సమర్పించారు. పంతొమ్మిది వందల యాభై రెండులో ప్రజా పార్టీని స్థాపించి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మంత్రులందరూ ఎన్నికలలో ఓడిపోయేటట్టు చేశారనమాట. అయితే ప్రజా పార్టీకి సొంతంగా అధికారానికి వచ్చేటువంటి మద్దతు చే చేకూరకపోవడంతో సంకీర్ణమైనటువంటి ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సి వచ్చింది.
అయితే బల నిరూపణకు ముందే ఈ సంకీర్ణం కూలిపోయిందనమాట. బలం నిరూపించుకోవాలి కదా, పార్టీకి బలం అనేటువంటి చేకూర్చుకోవాలి కదా, బలము నిరూపించక ముందే ఆ యొక్క పార్టీ అనేటువంటి కూలిపోయింది. సో అంతలో పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్లో పొట్టి శ్రీరాములు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర సాధనకై అమర నిరాహార దీక్ష చేస్తూ మరణించడంతో ఆ ఉద్యమము తీవ్రతరమైంది. ఉద్యమ ఫలితంగా పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు దానికి తొలి ముఖ్యమంత్రిగా ప్రకాశం గారు నిర్మ నియమితులయ్యారు. అంటే ఆయన్ని ఎన్నుకోవడం జరిగింది. ఆయన పాలన కాలములో ప్రముఖ సంఘటనలు ఎన్నో జరిగాయన్నమాట. రాష్ట్ర అవతరణ రాష్ట్ర అవతరణ మొదటి వార్షికోత్సవము, రెండు వేల మంది ఖైదీలకు క్షమాభిక్ష, తర్వాత వచ్చేసి తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం స్థాపన, తర్వాత వచ్చేసి సేద్యపు నీటి ప్రాజెక్టుల నిర్మాణము, విజయవాడ వద్ద కృష్ణానదిపై బ్యారేజీ నిర్మాణము వాటిలో ముఖ్యమైనటువంటివి. కమ్యూనిస్టులు ఈయన పాలనను వ్యతిరేకించడము, పోలి సోషలిస్టులు మద్దతు ఉపసంహరించడం వలన ముఖ్యమంత్రి ఆయన పద్నాలుగు నెలలకే అవిశ్వాస తీర్మానంతో ఆయన ప్రభుత్వం అనేటువంటిది కూలిపోయింది. తర్వాత పంతొమ్మిది వందల యాభై ఐదులో మధ్యంతర ఎన్నికలు నిర్వహించేటువంటి సమయానికి ప్రకాశము క్రియాశీల రాజకీయాల నుండి విరమించుకున్నారు. తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన అప్పటి హైదరాబాద్ రాష్ట్రంలోని తెలంగాణ ప్రాంతము ఆంధ్ర రాష్ట్రంలో కలిసిపోయి ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది అవతరించింది. ప్రకాశము అను అను అనుయాయి అయిన నీలం సంజీవరెడ్డి సమైక్య రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి అయినారు. రాజకీయాల నుండి వైదొలిగిన ప్రకాశం చురుకుగా రాష్ట్రమంతటా పర్యటించారన్నమాట. అలాంటి ఒక ఒంగోలు పర్యటనలో వడదెబ్బకు గురై నీరసించి హైదరాబాద్లో ఆస్ప ఆసుపత్రిలో చేర్చబడి చేర్చబడ్డారు. అక్కడే ప్రకాశం గారు పంతొమ్మిది వందల యాభై ఏడు మే ఇరవైన పరమ పదించారు, అంటే చనిపోవడం జరిగింది, మరణించారు ఆయన. Thank you very much. దీనికి వచ్చేసి క్వశ్చన్ ఆన్సర్స్ తర్వాత మనము చూద్దాము. Thank you very much.